నమస్తే అందరికీ, మీరు చూస్తున్నారు gr vidhata news. నేను మీ కింగ్ సతీష్. ఫైనల్ గా ఆర్సీబీ కప్పు గెలవడంతో ప్రపంచవ్యాప్తంగా సంబరాలంటిని, అంతేకాకుండా చాలా మంది సెలబ్రిటీస్, సినీ రాజకీయ ప్రముఖులు ఆర్సీబీ గెలుపు గురించి ట్వీట్లు వేయడం, అలాగే వాళ్ళకి రీసెర్చ్ చెప్పడం జరిగింది. అంతేకాకుండా నిన్న జరిగిన మ్యాచ్లో స్పెషల్ అట్రాక్షన్ అంటే క్రిస్ గేల్ గారు అండ్ డివిలియర్స్ గారు, వీళ్ళిద్దరూ కూడా విరాట్ కోహ్లీతో కలిసి చిన్న పిల్లలైపోయి గ్రౌండ్లో సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. అలాగే కప్పుని ముగ్గురు పట్టుకుని మురిసిపోయారు. ఎందుకంటే ఇంతకుముందు మీ అందరికీ తెలిసిన విషయమే, క్రిస్ గేల్ గారు అండ్ డివిలియర్స్ ఎన్నో చిరస్మరణీయ విజయాలు ఆర్సీబీ టీంకి అందించడం జరిగింది. బట్ వాళ్ళ టైంలో అయితే కప్ అయితే సాధించలేకపోయారు. ఒకటి రెండు సార్లు ఫైనల్కి వెళ్ళిన త్రుటిలో కప్పు చేజార్చుకున్నారు. బట్ వాళ్ళందరూ కూడా ఆర్సీబీని తమ సొంత టీంలాగా ఇప్పటికే ఫీల్ అవుతున్నారు. కాబట్టి నిన్న కామెంటరీ చెప్పడానికి వచ్చినా కూడా అది కూడా వదిలేసి గ్రౌండ్లోకి వచ్చి మ్యాచ్ని దగ్గరుండి చూస్తూ వన్స్ మ్యాచ్ విన్ అవ్వగానే వాళ్ళు కూడా అదే టీంలో ఉండి దగ్గరుండి ఆడి గెలిపిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అలాగే ఫీల్ అవుతూ వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. సో ఇంకా క్రిస్ గేల్ అయితే చిన్న పిల్లడైపోయాడు, చాలా ముద్దుగా నిన్న సెలబ్రేషన్ అయితే చేశాడు. ఇంకా కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది. అలాగే ప్లేయర్స్ అందరినీ అభినందించడం జరిగింది. ఐపీఎల్లో చరిత్రాత్మక విజయం సాధించిన రాయల్ ఛాలెంజ్ బెంగళూరుకు అభినందనలు. చివరికి కల నిజమైంది. ఈ విజయం కర్ణాటకకు గర్వకారణం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు అని కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు చెప్పడం జరిగింది. ఇది విజయం కాదు, అంతకు మించినది, ఎంతో ఎమోషనల్ మూమెంట్స్ ఇవి అని డికే శివకుమార్ గారు చెప్పడం జరిగింది. ఐపీఎల్లో మొదటిసారి విజేతగా నిలిచిన ఆర్సీబీకి హృదయపూర్వక అభినందనలు. కెప్టెన్ పటిదర్ నాయకత్వంలో ఈ కప్పు గెలవడం ఇంకా ఆనందంగా ఉంది. మధ్యప్రదేశ్ వారికి ఇది మరింత గర్వకారణం. మీరంతా గొప్పగా ఆడారు అని మధ్యప్రదేశ్ సీఎం గారు మోహన్ యాదవ్ గారు చెప్పడం జరిగింది. ఆర్సీబీ విజయం సాధించినప్పుడు మేము విమానంలో ఉన్నాం. ఫ్లైట్ దిగిన వెంటనే గూగుల్ చేసి ఎంతో ఆనందించాం. నాతో పాటు శశి థరూర్ కూడా ఉన్నారు. ఆయన కూడా ఆర్సీబీ అభిమానే అని ఎంతో హ్యాపీగా ఎంపీ తేజస్వి సూర్య గారు కూడా ట్వీట్ చేయడం జరిగింది. నేను వాషింగ్టన్లో అడుగుపెట్టిన వెంటనే చేసిన మొదటి పని ఐపీఎల్ స్కోర్ చూడడం. 18 ఏళ్ల నిరీక్షణ తర్వాత కళ నెరవేరినందుకు విరాట్కు ప్రత్యేక అభినందనలు, చాలా సంతోషంగా ఉంది అని మరొక ట్వీట్లో ఎంపీ థరూర్ గారు కూడా చేయడం జరిగింది. ఇంకా మన విక్టరీ వెంకటేష్ గారు, ఆయన క్రికెట్ అంటే ఎంత పిచ్చి అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇండియా మ్యాచ్లైనా సన్ రైజర్స్ హైదరాబాద్ మ్యాచ్లైనా ఆయన దగ్గరుండి ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తుంటాడు. సో ఆయన కూడా ఆర్సీబీకి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. 18 ఏళ్ల నిరీక్షణకు ముగింపు పలికినందుకు సంతోషంగా ఉంది. ఈ టోర్నమెంట్ మొత్తం ఎంతో ఉత్సాహంగా గొప్పగా ఆడారు. ఈ విజయానికి మీరు నిజంగా అర్హులు. కంగ్రాచులేషన్స్ my dear boys అని వెంకటేష్ గారు కూడా ట్వీట్ చేశారు. నిరీక్షణ ముగిసింది. ఈసాల కప్పు నామ్దే. ఈ రోజు కోసం 18 ఏళ్ళుగా ఎదురు చూస్తున్నాం. అభినందనలు ఆల్ ఆర్సీబీ టీమ్ అని అల్లు అర్జున్ ట్వీట్ చేయడం జరిగింది. విధేయత ఎలా ఉంటుందని ఎవరైనా అడిగితే ఆర్సీబీలా ఉంటుందని చెప్పండి. ఒక ఆర్సీబీ అభిమానిగా నేను ఎంతో ఆనందిస్తున్నాను. మీ సంకల్పం నెరవేరింది. ఎదురు చూపులు ఫలించాయి. 18వ నెంబర్ జెర్సీ ధరించి ఆర్సీబీతో 18 సంవత్సరాల జర్నీ పూర్తి చేసుకున్న కింగ్ కోహ్లీని చూస్తుంటే సంతోషంగా ఉంది ఈ చరిత్రాత్మక విజయాన్ని సొంతం చేసుకున్నందుకు ఆర్సీబీ అభిమానులకు అభినందనలు. ఇలాంటివి ఎన్నో విజయాలు రావాలని కోరుకుంటున్నాను అని నారా రోహిత్ గారు ట్వీట్ చేయడం జరిగింది. నేషనల్ క్రష్ రష్మిక ట్వీట్, ఇక్కడ గెలుపు సువాసనలు విరజిమ్ముతున్నాయి అని చాలా ట్రెండీగా ట్రెడిషనల్ గా ఆమె స్టైల్లో వేసింది. ఇంకా రష్మిక బాయ్ ఫ్రెండ్ ఆర్సీబీ టీంతో పాటు అభిమానులందరికీ అభినందనలు. ఈ రోజు కోసం ఎంతో ఎదురు చూస్తున్నారు, హ్యాపీ మూమెంట్స్ అని విజయ్ దేవరకొండ ట్వీట్ చేయడం జరిగింది. అలాగే వీరేంద్ర సెహ్వాగ్ గారు మ్యాచ్ కి ముందే చెప్పారు, డెఫినెట్ గా ఆర్సీబీ కప్పు కొడుతుంది అని చెప్పేసి. సో ఆయన కోరిక కూడా నెరవేరింది. ఆయన కూడా చాలా హ్యాపీగా ట్వీట్ చేయడం జరిగింది. ఇంకా సచిన్ టెండూల్కర్ గారు, విరాట్ కోహ్లీ అంటే సచిన్ టెండూల్కర్కి చాలా ఇష్టం. సో తను కూడా చాలా హ్యాపీగా ట్వీట్ చేయడం జరిగింది. ఇంకా మన ఫ్రెండ్స్ మహేష్ బాబు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు కూడా ఆర్సీబీ గెలిచినందుకు ఎంతో హ్యాపీగా ఉంది అని ఇద్దరు కూడా ట్వీట్ చేయడం జరిగింది. సో అదండి మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఏం కామెంట్ చేస్తారో ఆర్సీబీ విజయం సాధించినందుకు కామెంట్ చేయండి. Love you all. చూస్తూనే ఉండండి GR Vidhata news. Thank you for watching.